హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయగలరు. ఇక్కడ మా ఇంటికైతే చేపలు అమ్మడానికి వచ్చాయండి. వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళే. ఇది తెలంగాణలో వీటిని బొమ్మ చేపలు అంటారు, ఆంధ్రాలో తెల రాయలసీమలో ఏమంటారో నాకు అంత ఐడియా లేదు. కానీ వీళ్ళైతే చేపలు అమ్మేవాళ్ళండి. మాకు చాలా కాలం నుండి పరిచయం ఉంది. వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి లైవ్లో అప్పుడే చేపలు కొని తీసుకున్నాం. చూడండి, ఒకటి అందులో నుండి మిస్ అయ్యి ఇలా నేల మీద పాకుతుంది. చాలా భయం అనిపించింది. చూడండి ఎంత పెద్ద సైజుగా ఉన్నాయో చేపలు. వాళ్ళైతే వీటిని తీసుకొని వాళ్ళే క్లీన్ చేసి శుభ్రంగా కడిగేసి ఇచ్చేస్తున్నారండి. చూడండి, పైన ఉన్న దాని పొట్టు లేయర్ అంతా తీసేసి స్కిన్ అంతా తీసి నీట్గా కడిగి ఇస్తున్నారు. వాళ్ళంత పర్ఫెక్ట్గా మనం ఇంట్లో కడగలేం కావచ్చండి, వాళ్ళకంత ప్రాక్టీసు. అందుకొరకే వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు తప్పకుండా ఇలా చేయించుకుంటాము. ఇక ఆ చేసి తీసుకున్న చేపలను అయితే మా రెండో ఆడపడుచుతోటి వండిస్తున్నాను. తను చేపలు కర్రీ వండడం అయినా పులుసు అయినా ఫ్రై అయినా ఏదైనా పర్ఫెక్ట్గా పెడుతుందండి. తనని చూడగానే చేపల కూరనే గుర్తుకొస్తుంది. మా అత్త ఇలాగా అంత బాగా పెడుతుంది. ఇప్పుడైతే ఫస్ట్ కొద్దిగా మెంతులు జీలకర్ర వేసి రోస్ట్ చేస్తుందండి. దాన్ని రోట్లో వేసి అప్పటిదప్పుడు దంచాలని చెప్తుంది. అవైతే వేయించి నాకు పక్కకి ఇచ్చింది. ఇక చేపల వాళ్ళకైతే మేము బ్రేక్ఫాస్ట్ పెట్టేసాము, వాళ్ళు తినేస్తున్నారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ఐరన్ కడాయి అయితే పెట్టేసింది. ఒక మూడు నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేశానండి. ఎందుకంటే మేము మూడు కిలోల చేపలు తీసుకున్నామండి. కొద్దిగా ఫ్రై అలాగే కొద్దిగా పులుసు అన్నమాట. చూడండి, ఉల్లిపాయలను అయితే నూనెలో ఇలా మంచి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేగిన తర్వాత అందులో కొద్దిగా కొబ్బరి పొడి వేసి ఇచ్చి నాకు గ్రైండ్ చేయమని చెప్పిందండి. ఆలోపు ఈ జీలకర్ర వెల్లుల్లి పా సారీ మెంతులు జీలకర్రని గ్రైండ్ చేసేసి పెట్టేశాను. చూడండి, చేప ముక్కలు పైన ఉన్న దాని లేరు స్కిన్ అంతా తీసారు, ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. అందులో సపరేట్ చేసిందండి. తలలు తోకలు కాస్త వేరుగా ఉన్న పీసెస్ని పులుసుకు పెట్టింది. అన్ని పర్ఫెక్ట్గా ఒకే సైజులో ఉన్న పీసెస్ని మాత్రం ఫ్రై కోసం ఇలా సపరేట్ చేసి పసుపు వేసిందండి ముందుగా. తర్వాత వీటికి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం వచ్చేసి మీరు ఎంత తినగలుగుతారో అంత వేసుకోవచ్చండి. కానీ ఒక్కొక్కరి చేతి వంట రుచి ఒక్కొక్కరిలా ఉంటుంది కాబట్టి మా మా ఆడపడుచు అయితే చేపల పులుసు బాగానే పెడుతుందండి. ఆల్రెడీ మా అత్తయ్యతో కూడా చేపల పులుసు చేయించాను. ఎంతైనా మా అత్తయ్య కూతురే కాబట్టి ఈమె కూడా బాగా పర్ఫెక్ట్ అన్నమాట చేపలు. అందుకొరకనే నేను చేపలు వీరితో చేసి చూపిస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే నేను చేపలు తినను కాబట్టి నాకు కాస్త అవి వండడానికైనా చూడడానికైనా కాస్త ఇబ్బంది అనిపిస్తుంది. అందుకొరకే ఇంటికి వచ్చిన రిలేటివ్స్ మా అత్తయ్య వాళ్ళ సైడ్ వాళ్ళైతేనే చేపలు బాగా వండుతారు, వాళ్ళే ఇష్టంగా తింటారు. అందుకొరకే వాళ్ళతోటే వండిస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసింది. ఇప్పుడు గరం మసాలా పొడి వేస్తుందండి. ఈ గరం మసాలా పొడి కూడా మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసేసుకోవాలి. వేసేసింది. ఇప్పుడు ఫ్రై కొద్దిగా, పులుసు కొద్దిగా కాబట్టి ఇలా సపరేట్ అయితే చేసింది. రుచికి సరిపడినంత ఉప్పు ఇవన్నీ ఇప్పుడే ఇందులో వేసేసి కలిపేసుకోవాలండి. ఆల్రెడీ మన ఛానల్లో రకరకాల వీడియోస్, వ్లాగ్స్, వంటలు, పూజ వ్లాగ్స్, షార్ట్స్ కూడా ఉన్నాయండి. రీసెంట్లీ చేస్తున్నాము. ప్లీజ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఎంకరేజ్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు ఆలివ్ ఆయిల్ వేస్తుందండి. కొద్దిగా వేసి ఈ ముక్కలకు పట్టిస్తుంది. మీరు ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కానీ ఒక బ్యాటర్లో మాత్రం అలా వేసి కలిపేస్తుంది. తర్వాత ఇందాక బ్రౌన్ కలర్లో వేయించుకున్న ఆనియన్స్ ఉన్నాయి చూడండి, వాటిలో కొబ్బరి పొడి వేసి గ్రైండ్ చేశాను కదా, ఆ బ్యాటర్ని కూడా ఫ్రై ఫ్రై ముక్కల పైన కొద్దిగా, అలాగే పులుసు వేసే దానిలో కూడా ఆ బ్యాటర్ని వేసి మొత్తం మిక్స్ చేస్తుంది. అదేంటి బ్యాటర్ని ఇలా పట్టిస్తున్నారు అనుకుంటున్నారా? ఆల్రెడీ ఆ ముక్కల్ని చూసారు కదండి వీడియోలో, చాలా బ్రౌన్ కలర్లో ఉల్లిపాయ ముక్కలు అనేది బ్రౌన్ కలర్లో వేగిపోయాయి కాబట్టి వాటిని నూనెలో ఎక్కువ వేగాల్సిన అవసరం ఉండదు. అందుకొరకే ఈ చేప ముక్కలకు పట్టిస్తుందండి. ఇది ఒక రకం స్టైలు, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అంటే నేను తినకున్నా కూడా వాళ్ళంతా చెప్తుంటారు, వాళ్ళ టాక్ కాబట్టి నేను చెప్తున్నాను. చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలని కచ్చాపచ్చా నలగొట్టేసి ఒక పెద్ద కడాయి పెట్టేసిందండి. అందులో ఆయిల్ వేసి ఆ వెల్లుల్లిపాయ క్రష్ని అందులో వేసి ఇప్పుడు చేపల పులుసు కోసం ఈ పెద్ద కడాయి పెట్టిందండి. ఇందాక కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని అందులో వేసేస్తుంది. చేపల పులుసు కోసం ప్రిపరేషన్. ఎక్కువ క్వాంటిటీలే కాబట్టి రెండు మూడు స్టవ్లు, అంటే రెండు స్టవ్ల పైన కూడా అటొకటి ఇటొకటి చేస్తే కూడా ఈజీగా అవుతుంది. మా ఆడపడుచు మాత్రం మూడు స్టవ్ల పైన ఎక్కించేస్తుంది. ఇప్పుడైతే చేపల పులుసు కోసం ఈ బ్యాటర్ స్టవ్ పైకి వెళ్ళింది, మొత్తంగా పైకి ఎక్కేసింది. తర్వాత నెక్స్ట్ ఇంకో కడాయి కూడా పెట్టేసింది. ఇప్పుడు ఫ్రై కోసం ఆ ముక్కలకు అంతా పట్టించింది చూడండి మసాలాలు, దాన్ని ఈ కడాయిలో వేయడానికి ఆయిల్ వేస్తుందండి. అలాగే కరివేపాకు కూడా బాగా తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టింది. చింతపండు రసాన్ని తీసి పెట్టేసిందండి. చింతపండు చేపల పులుసుకి పాత చింతపండు అయితేనే బాగుంటుందంటే, మా ఇంట్లో పాత చింతపండు లేకున్నా కూడా మాడపడుచు వాళ్ళ ఇల్లు పక్కనే ఉంటుందండి, కాస్త వాకబుల్ డిస్టెన్స్. వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ చే పాత చింతపండు తీసుకొచ్చి మరీ ఈ చేపల పులుసు పెడుతుంది మాడపడుచు. అంటే చూడండి వాళ్ళకు చేపల కర్రీ పైన అంత అవగాహన అన్నమాట. చేపలు అందరూ చాలా వరకు తింటారండి, కానీ టేస్టీగా వండడం అందరికీ రాదు. ఇలా కొన్ని పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో పర్ఫెక్ట్ ఇంగ్రీడియంట్స్ వేసి వేశారనుకోండి కరెక్ట్గా ఉంటుందని చెప్తారు. అలాగే ఫ్రై పీసెస్ల పైన కరివేపాకు గిచ్చి గీరి వేసేస్తున్నది. పులుసు ఇక్కడ నూనెలో మగ్గుతుంది. అలాగే చింతపండు రసం వచ్చేసి పులుసులోకి, చేపల పులుసు కడాయిలోకి వెళ్ళిపోయిందండి. చూడండి, పాత చింతపండు, మీ దగ్గర ఏ చింతపండు ఉన్నా వేసుకోండి. ఒకవేళ పాత చింతపండు ఉంటే మాత్రం కొత్త దానికి బదులు పాతది వేసుకొని చూడండి, చాలా బాగుంటుందట టేస్ట్. ఒక రోజు తర్వాత ఇంకా బాగుంటుంది. ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి పైనుండి వేస్తుందండి. ఫ్రై దాంట్లో కొద్దిగా వేస్తుంది, అలాగే పులుసు దాంట్లో కూడా వేస్తుంది. చేపల పులుసు మరుగుతుంది. ఇటు సైడ్ అయితే రెండు కడాయిలలో షాలో ఫ్రై అవుతున్నాయండి చేపలు. అటు సైడు ఇలా మొత్తంగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు గుప్పెడు గుప్పెడు తీసుకొని ఆ పీసెస్ల పైన వేసి మంచి రోస్ట్ వచ్చేలా చూడండి వీడియోలో చూపిస్తుంది. ఈ మాదిరిగా షాలో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక చేపల పులుసు రెడీ అయిపోయిందండి. అలాగే ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంట్లో చిన్నపాటి దావత్లా చేస్తున్నామండి, అందుకొరకే త్రీ కేజీస్ చేపలు ఇలా డిషెస్, రెండు రకాల డిషెస్ చేపించాము మాడపడుచుతోటి. ఎలా వచ్చిందండి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఆల్రెడీ మన ఛానల్లో ఓల్డ్ is gold recipes చాలా ఉన్నాయండి. Traditional recipes, Telangana recipes famous, అలాగే స్నాక్స్ చాలా ఉన్నాయి. ప్లీజ్ ఛానల్ని ఓపెన్ చేసి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.